నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కర్కాటక రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం ఈరోజు చాలా చక్కగా అంటే మనకి లక్ష్మీదేవి కటాక్షం శుభయోగం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే వంద సంవత్సరాల తర్వాత ఆరు గ్రహాలు ఒకే రాశిలో కలవడం. అంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శని మీనరాశిలోకి ప్రవేశించడం, ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం, అలాగే మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించడం, అలాగే మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు చంద్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం. ఇలా గ్రహాలన్నీ కూడా కలవడంతో మనకు ఒక శుభయోగం, లక్ష్మీ కటాక్ష యోగం అనేది మనకి కలగడం అనేది జరుగుతుంది. దీనివల్ల మన కుటుంబంలో సిరి సంపదలు తూగే అవకాశం ఉంది. ఇందులో మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి తోడు పాపం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశాల కోసం యువతకి మంచి ఉద్యోగాల్లో స్థిరపడే యోగం ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు సమకూరే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి వాళ్ళ శాలరీలు పెరగడంతో ఘాటు పాటు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు, అలాగే కొంచెం ఆరోగ్యాలు కూడా బాగుండే అవకాశం ఉంది. బాగా ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోవడం వల్ల అనారోగ్య సమస్యలు అనేవి ఉద్యోగస్తులు ఎక్కువగా రావడం కూడా జరుగుతుంది. వారికి ఆరోగ్యం కూడా బాగుండే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో గృహిణులకు ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా సరే, చిన్న చిన్న సమస్యలు ఉన్నా, ఇంట్లో పెద్దవారు ఎవరైనా సరే వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నా, చిన్నపిల్లలు ఎవరంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ కూడా సమసిపోవడం. అలాగే కుటుంబంలోని వంశోద్ధారకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతిష్ట పెరగడం, దీంతో పాటుగా ఆస్తుల తాలూకా విలువలు పెరగడం, జీవితంలో అనేక రకంగా మనకి సిరి సంపదలు అన్నీ కూడా రావడం, గృహయోగం కానీ, అలాగే వస్తుయోగం కానీ, ఇలాగ కుటుంబంలో చిన్న చిన్న అసమానతలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలోని కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఆ లక్ష్మీదేవి కటాక్షం, ఈ శుభయోగం ద్వారా కూడా మనకి జరుగుతుంది. అందుకే కర్కాటక రాశి వారికి మనకి మార్చి తర్వాత నుంచి కూడా ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం అనేది సాధించగలుగుతారు. ఇప్పుడు దాకా మీరు ఏదైతే నెగిటివ్ థింక్ ఆలోచించారో, ఇప్పుడు దాకా మీకు ఇది నాకు జరగట్లేదని చెప్పి మీరు ఏదైతే బాధపడుతున్నారో ఆ పనులన్నీ కూడా మనకి సక్సెస్ఫుల్గా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే జీవితంలో మనం ఏ పనైనా సరే కొత్తగా నూతన వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నాం, జీవితంలోని మనం ఏదైనా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఇక ఎంతకాలం మనం ఒక దగ్గర వర్క్ చేయడం కానీ, ఏదైనా సొంతంగా వ్యాపారం పెట్టుకొని ఒక రూపాయి రూపాయి సంపాదించుకుందాం అనుకునేటువంటి వారికి కూడా ఈ మార్చి తర్వాత నుంచి కూడా శుభయోగం, లక్ష్మీదేవి కటాక్ష యోగం వల్ల మనకి అన్ని పనులు కూడా కొంచెం కొంచెం తక్కువ మోతాదులో పెట్టుబడి పెట్టుకుంటూ వ్యాపారాన్ని విస్తరించుకుంటూ మీరు వెళ్ళండి, కష్టపడండి. కష్టపడిన వాళ్ళకి ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి.
అలాగే చంద్ర భగవానుడి వల్ల కుటుంబంలో మనశ్శాంతంగా ఉంటుంది. అలాగే సూర్య భగవానుడి వల్ల ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. శుక్ర భగవానుడి వల్ల విలాసవంతమైనటువంటి జీవితంతో పాటుగా ధనము సంపాదించుకోవడం, ఆర్థికంగా మనం స్థిరపడడం, గృహయోగం, ఆర్థిక పరమైనటువంటి చిక్కుల్లోంచి మనం బయటపడడం, ఇలాగ కుటుంబ సమస్యల్లోంచి బయటపడడం, ఇలా అన్ని రకాలుగా మన జీవితంలోని ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అందుకే నేను మీకు ఏదైనా సరే నెగెటివ్ థింక్ ఆలోచనలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా పక్కన పెట్టండి. మిగతా వారు ఎలా చెప్పినా సరే అవన్నీ వినండి, ఆలోచించండి. కానీ మనకు అక్కడి నుంచి ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశం ఉంది. మనకు మార్చి తర్వాత నుంచి కూడా ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి, వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది. అలాగే కొంచెం స్ట్రెయిన్ అయిపోతుంటారు. ప్రతి పనిలో కూడా నాకు కొంచెం పని చేయగానే అలసిపోవడం, అలసట, దీంతోటి ఇంక నా వల్ల పని అవ్వటం లేదు. అసలు నా పనేమి కూడా ముందుకు వెళ్ళటం లేదు. ఇలాగ నెగెటివ్ థింకింగ్స్‌గా ఆలోచించుకుంటూ ఉంటారు. కొంచెం వీక్‌నెస్‌గా ఉంటుంటారండి. మీకు ఆరోగ్యం బావుంటుంది. అలాగే మీ పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు వెళ్తాయి. జీవితంలో మీరు ఏవైతే అనుకుంటున్నారో ఆ పనుల్లో మీరు సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. మంచి విజయాలు సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల్లో మీరు అనుకునేటువంటి ఉద్యోగంలో స్థిరపడడమే కాకుండా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, వివాహ సంబంధాల పరంగా, ఆర్థిక పరంగా మీ కుటుంబంలో అసమానతలు తొలగిపోయి, భార్యాభర్తల మధ్యన విద్వేషాలన్నీ తొలగిపోయి, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కూడా గడపడానికి పునర్వసు నక్షత్రానికి చాలా చక్కటి లక్ష్మీదేవి కటాక్ష యోగం అనేది కలుగుతుంది. దీనికి తోడుగా పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా లక్ష్మీదేవి కటాక్ష యోగం వల్ల పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు ఏదైతే సీట్లు సాధించుకుందో వంద శాతం వాళ్ళు మార్కులు సాధించుకునే అవకాశం ఉంది. దీనికి తోడుగా వాళ్ళకి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు ఇటు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కానీ, ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లు కానీ పా చదువుతూ ఎగ్జామ్స్ రాస్తున్నారు. అలాగే దీనికి తోడుగా ప్రైవేట్ రంగంలోని ఉద్యోగాల కోసం కూడా వీళ్ళు ప్రయత్నిస్తూ రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నారు. అలాంటి యువతకి కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడే యోగం ఉందండి. దీనికి తోడుగా వివాహ సంబంధాలు మనకి చాలా చికాకు తెప్పిస్తున్నాయి. సంబంధాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. రోజు మనం ఆహ్, సంబంధాల కోసం అందరికీ కూడా వాట్సాప్‌లో, ఫోనుల్లో అందరికీ చెప్తుంటాం. ప బంధువులకి చెప్తుంటాం. అయినా సరే సంబంధాలు వస్తున్నాయి. దేనివల్లే ఆగిపోతున్నాయి. కానీ అలాంటి వారికి కూడా లక్ష్మీదేవి కటాక్ష యోగం, శుభయోగం వల్ల పిల్లలకి సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా వివాహం కూడా అంగరంగ వైభవంగా జరిగే అవకాశం ఉంది. మన దగ్గర డబ్బు లేదు, ఎలా అవుతదో, ఏంటో, పెళ్లి పనులన్నీ ఎలాగో, ఏటో అనుకునేటి వారికి కూడా సమయానికి ధనము సమకూరడం. ఆ సమయం మనం అసలు ఆశ్చర్యపోతాం. నే నేనే ఇంత గ్రాండ్‌గా పెళ్లి చేశానా అండి? నేనే ఇంత శుభకార్యం ఎంత చక్కగా చేశానని ఆశ్చర్యపోతాం. అంత చక్కగా వివాహం అంతా కూడా జరిగిపోతుంది. అన్నీ కూడా చకచకమని పనులన్నీ కూడా జరిగిపోతాయి. దీనికి తోడుగా ఆర్థిక పరిస్థితి ఏమాత్రం చిన్న చిన్న ఇబ్బందిగా ఉంటుంది. ఇంట్లో పరిస్థితి ఏమి బావుండటం లేదని చెప్పి పాపం ప్రతిరోజు కూడా మనం భగవంతుని ప్రార్థిస్తా ఉంటాం. అలాంటి వారికి కూడా ఆరోగ్యం అనేది చక్కగా ఉండడం. అలాగే ఆర్థిక పరంగా కూడా అన్ని విషయాల్లో కూడా మనం నిలదొక్కుకుంటాము. మనకు రావాల్సినటువంటి ధనం మన చేతికి అందుతుంది. మన కష్టానికి డబ్బు ఏదైతే సంపాదించుకుంటామో ఆ సంపదలన్నీ కూడా పెరిగి సంఘంలో గౌరవం పెరుగుతుంది. మనం అనుకునే పనులన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఏ పనులైతే మనకి జరగలేదు, స్టక్ అయిపోయి ఆ పనులన్నీ ముందుకు వెళ్తే మన ఆర్థికంగా నిలదొక్కుంటే బాగుండు అనుకుంటున్నాం. ఆ పనులన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులో పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా సాధించుకోగలుగుతాము. మంచి విజయాలు సాధించుకోగలుగుతాము. ధనం అంతా కూడా చేతులు, ఎందుకంటే మనం సంపాదిస్తాం, కానీ సంపాదన కూడా మనకి మంచు ముక్క చేతిలో పెడితే చేతిలోంచి నీరు ఎలా కారిపోతుంది, అలాగే మనం సంపాదించిన డబ్బు అంతా కూడా ఏదో రకంగా ఖర్చు అయిపోతూ ఉంటుంటది. కానీ ఇక్కడి నుంచి లక్ష్మీదేవి స్థిరత్వం అంటారండి. అంటే మన ఇంటికి వచ్చినటువంటి లక్ష్మీదేవి మన సంపద ఏదైతే ఉందో అది అట్టే ఉంటుంది. మన సంపద పెరుగుకుంటూ వెళ్తూ ఉంటది. మనం ఏదైతే అనుకుంటున్నామో, గృహయోగం అనుకుంటున్నాము, లేదంటే వస్తుయోగం అనుకుంటున్నాము, మంచి సైట్ ఏదో కొనుక్కుందాం అనుకుంటున్నాము, పిల్లలకి మంచి వస్తువులు బంగారు ఏదైనా కొనుక్కుందాం అనుకుంటున్నాం, అవన్నీ కూడా కొనుక్కుంటాము. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతాము. అలాగే మనం తర్వాత ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కానీ, మ్యారేజ్ పరంగా కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే వ్యాపార రంగంలో మరి ముఖ్యంగా స్త్రీలు కొత్తగా ఈ సంవత్సరం వ్యాపారం పెడితే ఎలా ఉంటుంది అంటే చిన్న బ్యూటీ పార్లర్ కానీ, లేదంటే చిన్న మిషన్ స్టిచ్చింగ్ విషయంలో కానీ, లేదంటే చిన్న ఆన్లైన్ బిజినెస్ సారీస్ ఏమైనా అమ్ముతాం తెచ్చుకొని, లేదంటే చిన్నది వన్ గ్రామ్ గోల్డ్ వ్యాపారం ఏదైనా సరే ఆన్లైన్లో బిజినెస్ చేస్తే ఎలా ఉంటుందో ఏమో అని అనుకునే తక్కువ మోతాదులో మీరు పెట్టుబడి పెట్టి నెమ్మదిగా బిజినెస్ని విస్తరించడానికి ప్రయత్నించండి. మీకు మీ తోడుగా మీ కుటుంబ సభ్యులు కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. వారు కూడా మీకు స్వ- సలహాలు సూచనలు ఇస్తారు. దాంతో మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు వ్యాపార సామ్రాజ్యంలోని కాలు పెట్టండి. ఎందుకంటే మనకి లక్ష్మీదేవి కటాక్ష యోగం వల్ల మనం చాలా తక్కువ పెట్టుబడితో వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లయితే మాత్రం మనం నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా అది గ్రోత్ అవుతుంది. మీరు సక్సెస్ సాధించడానికి ఇది తొలిమెట్టుగా మార్చి తర్వాత నుంచి కూడా మనకి అన్ని పనులు కూడా లక్ష్మీదేవి కటాక్ష యోగం వల్ల మన పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మరి ముఖ్యంగా ఆరోగ్యం, స్త్రీలకి ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలకి ఆరోగ్యం బాగుంటుంది, భర్తకు ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే చంద్రుడి యొక్క దీవెన మనకు కర్కట రాశి మీద ఉండడంతో మన కుటుంబంలోని మనశ్శాంతంగా ఉండడంతో పాటుగా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ సూర్య భగవానుడి దయ వల్ల మన కుటుంబంలోని వ్యాధులు రాకుండా చాలా చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతాము. కుటుంబంలో మనస్పర్ధలు కానీ ఏమీ లేకుండా, మనకు ఒకరి మీద నరదృష్టి కూడా లేకుండా చాలా చక్కగా వెళ్తుంది. అలాగే శని భగవానుడి దయ వల్ల మన కుటుంబంలోని ఏంటే కష్టపడే వారికి ఇంకా మేలు జరగడం కానీ, ఎందుకంటే శని భగవానుడు ఎవరైతే బాగా కష్టపడుతుంటారో, ఎవరైతే ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా శని భగవానుడి తాలూకా దీవెనలు ఎప్పుడు కూడా ఉంటాయి. మీకు ఏ కష్టం కూడా రానివ్వరు. ఏ భగవంతుడు కూడా మీరు జీవితంలో సక్సెస్ సాధించడానికి మీ ప్రయత్నాలు ముమ్మరం చేయండి. మీరు నిలదొక్కునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. మరిన్ని విషయాలు చాలా చక్కగా మనం తెలుసుకుందాం. ఇంకా మంచి మంచి యోగాలు ఉన్నాయి. మనకి అన్నీ కూడా ఇక నుంచి కూడా అన్ని శుభయోగాలే కలిగే అవకాశం ఉన్నాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా మన మీద ఉంది కాబట్టి మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.